హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మన kittyparty టైం అయితే వచ్చేసిందండి. ఈసారి డ్రెస్ కోడ్ అయితే western dress. ఈ డ్రెస్ అయితే నాకు బాగుందండి. ఇది మా పాప యూఎస్ నుంచి వచ్చినప్పుడు దానికి నేను ముందే తీసి పెట్టిన డ్రెస్సు. దానికి కొద్దిగా టైట్ అవడం వల్ల పక్కన పెట్టేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు యూజ్ అయిందండి. ఇదైతే December month kitty party video. Upload చేయడం అయితే కొంచెం లేట్ అయింది. Let's go to kitty party అండి. మేము పార్టీకి వెళ్ళిన కొద్దిసేపటికి పిఎంజే గోల్డ్ షాప్ వాళ్ళు వాళ్ళ షాప్లో ఏ ఏ ఆఫర్స్ ఉన్నాయంట అవి చెప్పడానికి అయితే వచ్చారండి. ఆ డిస్కషన్ అంతా లాస్ట్లో యాడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈసారి kittyparty మన లతా గారిది, ప్రియాంక గారిదండి. మన లతా గారు అయితే మళ్ళీ మిర్చి బజ్జీ వేసేస్తున్నారు. మిర్చి బజ్జీలో ఫేమస్ అయిపోయారు. మా వాళ్ళందరూ western dress లో ఎలా ఉన్నారో ఒకసారి చూసేసేయండి మీరు కూడా.
ఏపిచ్చారు. బాగుంది.
ఫోటో. ఆయన అయితే పిఎంజేలో ఆఫర్ల గురించి అయితే చెప్పి వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళేమో మనీ అంతా కలెక్ట్ చేసి లెక్క పెడుతున్నారు.
నెక్స్ట్ టైం మీ పేరు రాపిస్తలే మమ్మీ.
N I T H S R W.
Okay darling.
ఇంకా ఇంకెవరు ఇచ్చారు?
మేము ఎళ్ళప్పుడు అనుకుంటా ఫోన్ చేసింది ఇమ్మని చెప్పాను.
మొత్తం ప్రియాంక రాని రమిత తెలియదంటే
నాదే అది.
పెళ్లి రోజు సంవత్సరం అనమాట. అంటే
Youth please move.
మాది వాళ్ళిద్దరితో రాలేదు.
Youth please move.
అబ్బా నువ్వు పదిసార్లు అనకే యూత్ యూత్ అని.
యూత్ రాదా? డౌట్ వస్తుందా?
కాదు, అది అన్నిసార్లు అంటుంటే చెప్పినట్టుగా ఉంది.
లత, మీరు ఇచ్చేసారు కదా.
శ్రీవల్లిది ఇచ్చాను, శ్రీవల్లి గారిది ఇచ్చాను. నాది ప్రియాంక, నాది ఏడు వేల ఐదు వందలు ఉంది.
అమ్మాయి ఒకటి
ప్రియాంక ఏడు వేల ఐదు వందలు తీసుకొస్తే పదిహేను వేలు ఇస్తే మా మూడు.
అయినా
మనీ కలెక్ట్ చేయడం అయితే అయిపోయిందండి. ఈసారి సెటప్ బాగుంది కదండి. కింద కూర్చుంటాం, ఒకే ప్లేట్లో పెట్టుకుని ఇంకా అందరం కలిసి తింటాం. ఇదైతే బాగుంది. మా సోను అయితే అప్పుడప్పుడు ఇలాంటి జలకలు ఇస్తుందండి. ఇద్దరు ముగ్గురు తప్పితే మొత్తం మీద అందరూ వెస్ట్రన్ వేర్ అయితే వేసుకొచ్చారు. మా సీనక్క అయితే ఎప్పుడు వేయదులే. కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత చేంజ్ చేసుకున్నారండి. మీకు ఇది వరకటి వీడియోలో చెప్పాను, లతా ప్రియాంక సిస్టర్స్ అని. ఈరోజు పార్టీ అయితే వాళ్ళదే. బుజ్జి పాప అయితే వచ్చేసిందండి, ప్రియాంక వాళ్ళ అమ్మాయి, గీర్వాణి అండి పేరు.
కాకాకి ఎక్కువ వెళ్తారు, మోపిదేవి వెళ్తారు ఎక్కువ. మీకు గేమ్స్ ఏం లేవా? గేమ్స్ ఏం లేవా?
ఎవరు తెచ్చింది కేకు?
కేక్ ఎవరు
కవర్ లేదు.
ఎంత
ఎంత అయింది? బెల్లం సిక్స్ ఫిఫ్టీ బై ఎంత? ఫోర్టీన్.
ఈ మంత్ బర్త్డే అయితే పద్మ గారిది, పద్మజ గారిది, అంటే మా సీనక్కది, పద్మజ గారిది అండి. మా సీనక్కకి ఏదో పని ఉండడం వల్ల త్వరగా వెళ్ళిపోయింది, అందుకనే త్వరగా కేక్ కట్ చేయించేసాము.
పద్మ
పద్మజ, పద్మ అంటే పద్మజ అంటే
పద్మజ గారి పేరు కూడా కలిసిపోయింది.
పద్మ ప్లస్ స్క్వేర్ మీదే
పద్మ స్క్వేర్.
పద్మ స్క్వేర్.
ఇద్దరికి
ఇంకొకసారా
ఇరవై ఆరా?
ఇరవై ఆరు అంటుంది. ఆ పెట్టి ఏం కాదు.
డైలాగ్ ముందే థర్టీ ఫస్ట్ కూడా డిసైడ్ చేసేసాను.
ఇది మాట్లాడేస్తుంది, ఇది అయిపోతే
పడేస్తామంటే
హండ్రెడ్ వేసేస్తాను.
వీడియో తీస్తుంది, నేను నడిపించే పెట్టే చేసిన.
వెనక సీట్ అంతా పడింది.
ఏం చేయమంటారు?
పెట్టు,
ఎవరిది బర్త్డే? ఎంతకి నన్ను బర్త్డే విషెస్ చేయలేదు మీకు.
అర్జెంట్
Happy birthday.
ఏంటి అర్జెంట్ ఇంటికి వెళ్ళిపోవాలా?
ఏం కాదు, ఆ క్యాండిడేట్
నేను పెడతాను వీడియో ఫోటో రెండు తీయండి.
ఎవరు?
ఎక్కడ ఆడ పెట్టింది
చిక్కీతో సైజ్ చేశాడు.
అది ఒక పాయింట్ పెట్టాను.
అది ఒక పైన
నేను ఇస్తా ఉన్నాను.
కాకపోతే ఇంకా కొంచెం రాస్తుంటే
ఇంకా నా
కొలిస్తే మీకు ఎంత వస్తుంది? ఎటు కొలిస్తే నాకు కొలిస్తే నాకు
అది వద్దు, పెద్దగా ఉన్న గిఫ్ట్ ఇవ్వండి మరి.
జ్యోతి అంటే ఇప్పుడు ఒక
నేను ఒప్పుకోను.
ఈ పాప ఎవరో గుర్తుందండి, నిత్యశ్రీ. మా కోలాటంలో చిన్న పాప, కోలాటం వేసింది కదా నిత్య, డ్యాన్స్ బాగా వేస్తుంది.
ఫోటో దిగుతామా?
ఆల్రెడీ
పద్మ గారికా?
ఆల్రెడీ మా బిల్డింగ్ లో కూడా ప్లాన్ వేస్తున్నా.
అందరు ఇటు చూడండి.
అక్కడ
చూసినామక్క నేనైతే.
డన్.
ఎవరికి ఎవరు ఇస్తున్నారో
ఏ అక్క చెల్లెలు ఇద్దరు పక్క పక్క లేవండి.
ఏ
ఈసారి మా ఫోటోగ్రాఫర్ అయితే నిత్య అండి. మనీ ఇచ్చేసి పిక్ అయితే దిగేసాము. పాపం తనే తీసింది ఫొటోస్.
ఏ అంతరాల వాళ్ళకి చెయ్యి పట్టుకోండి, ఒకళ్ళు వెయ్యండి బాబు.
పట్టుకునే ఉన్నాను.
మరి
అవును, నన్ను అడుగుతున్నారు, చెయ్యేసారు, తీయండి.
నేను పందిలాగున్నాను, అలా ఉంటే కాంబినేషన్ బాగుంటుంది.
అందుకే నేను ఇట్లా మీ ఇద్దరు చేస్తాను.
Okay, come on
height చూసావు ఎలా ఉంది
come on come on.
Maybe.
పాపం వీళ్ళిద్దరు.
Heart breaking.
మేము
A I love you, I love you.
అడోరే బాబు, ఎవరు నింటే పరిగెట్టుకుంటూ వస్తారు.
వదిలేసాను.
అదే కదా, ఇదేదో తేడాగా ఉంది.
వీళ్ళు ఏదో తేడాగా ఉన్నారని ఆయన కూడా అంటే పట్టుకుని
రెడీ వన్ టూ త్రీ వెనక్కి
వెనక్కి
రెడీ కొట్టలే.
ఇలా
దా ready ready one two three start.
Video photo కాదు.
Photo తీయండి.
ఆ, ఇది బాగుంది. పెట్టు పెట్టు ఫోటో.
కొంచెం ఫాస్ట్ గా చూడండి బాబు. అక్క, మనం ఇంతున్న మన అందరిని కవర్ చేయకూడదు.
చూడు, నువ్వు వేసుకోకపోవడం వల్ల కదా నిన్ను పక్కన పెట్టారు.
ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చేద్దాం?
మీరందరూ డాన్స్ చేయండి.
మీరు మీరే రండి.
ఇలానా?
మా మంగగారు అయితే డ్రెస్ చేంజ్ చేసుకొచ్చేసారండి. ఇప్పుడు ఎలా ఉన్నారో అప్పుడు ఎలా ఉన్నారో అద్దరిపోయారు కదండి వెస్ట్రన్ వేర్లో. ఈసారి అయితే గేమ్స్ ఏం పెట్టుకోలేదండి, మేము కామెడీగా కొన్ని చేష్టలు చేసాము, మీరు కూడా చూసారు కదా, సిల్లీగా చేసాము అంతేనండి. ఈసారి అయితే జ్యోతి గారు నేను తీసుకున్నామండి గిఫ్ట్స్. మేము మాకెప్పుడు గిఫ్ట్ రాలేదనేసి మాకు ఇచ్చారు.
అదే వాటర్ బాటిల్ అన్నాగనే
Thank you, thank you.
Water bottle.
ఆ నీళ్లు తాగి దాంట్లో
చక్కగా
ఈ టప్పర్ బట్టి తగ్గిద్దంట నా పొట్ట.
టప్పర్ వేర్ వాటర్ బాటిల్స్ అండి, గెలవపైన మంచి గిఫ్ట్స్ ఇచ్చారు.
నాకు సెట్ కాదు కదే.
వాళ్ళు లెఫ్ట్ కాదు కదా,
ఏం కాదులే, ఏం కాదులేరా.
ఇలాగే వేసుకోకపోతే ఇట్లాగే పక్కన పెడతా ఉంటారు.
లాస్ట్లో మా వెస్ట్రన్ డ్రెస్సులతో పిక్ అయితే దిగేసామండి. ఇక్కడ నుంచి పిఎంజే వాళ్ళ వాళ్ళ షాప్లో ఏదో ఆఫర్స్ ఉన్నాయంట, దాని గురించి చెప్తున్నారు. దాంట్లో మా వాళ్ళ డౌట్లు అన్నీ ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి.
దీంట్లో ఏంటంటే మీరు వన్ మంత్ బోనస్తో పాటు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో డిస్కౌంట్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఫైవ్ థౌసండ్కి. కాకపోతే five schemes at a time చేస్తే మనకి క్యూయింగ్ కిట్టి అనే ఆప్షన్ ఉంది చూడండి మేడం. దీంట్లో బ్రోచర్లో దీంట్లో మనము first installment ten twenty thousand start చేసుకుంటే first installment fifty percent discount వస్తుంది, plus last one month bonus వస్తుంది. అంటే ట్వంటీ థౌసండ్కి మనకి థర్టీ థౌసండ్ బెనిఫిట్ వస్తుంది. ప్లస్ మనం జ్యువెలరీ పర్చేసింగ్ చేసే టైంలో డైమండ్స్ పైన ఫ్లాట్, ఇది డైమండ్లో మనకి మార్కెట్ కంటే బెటర్ ప్రైస్ డైమండ్స్ మన దగ్గర ఉన్న పిఎంజేలో వివిఎస్ ఈఎఫ్ డైమండ్ ఏదైతే మేము ప్రైస్ పెట్టామో మార్కెట్లో ఎక్కడ ఎక్కడ దొరకట్లేదు మేడం. హండ్రెడ్ పర్సెంట్గా చెప్తున్నాం మేము, దొరకదు. ఎందుకంటే మేము తక్కువ లోయెస్ట్ మార్జిన్లో బిజినెస్ స్టార్ట్ చేసాం కాబట్టి.
అప్పుడు దాంట్లో వాళ్ళు ఏమేస్తారు తెలుసా?
చెప్పండి
నైన్టీన్ పర్సెంట్ వేస్టేజ్ వేస్తారు.
ట్వంటీ టూ వేస్తున్నారు, నైన్టీన్
మేకింగ్ ట్వంటీ టూ పర్సెంట్ వేస్తారా?
మేడం.
మరి ఏదైతే ఏమైంది?
మేడం అట్లా కాదు మేడం, అన్నది కరెక్ట్ పాయింట్ అది.
కాదండి, ఒక ఒక డౌట్. అదే నేనంటే ఇప్పుడు ట్వంటీ టూ మీద ఉన్న దాని మీద ఫైవ్ పర్సెంట్ ఇస్తారా, లేకపోతే దానిలో వేస్టేజ్ బట్టి మీరు ఫైవ్ పర్సెంట్ ఇస్తారా?
అదే ఒకవేళ వేస్టేజ్ ఇస్తే మనకు డిస్కౌంట్ ఎక్కువ రాదు, నేను అదే చెప్తున్నాను. వేస్టేజ్ పైన ఇచ్చినాం అనుకోండి, టోటల్ వేస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది అనుకోండి, ఫిఫ్టీలో ఫైవ్ పర్సెంట్ మనకేమొస్తుంది? చాలా తక్కువ.
అవును, పాతిక వందలు వస్తుంది.
మేము అట్లా ఇవ్వట్లేదా? టోటల్ గోల్డ్ వాల్యూ పైన మనం ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఐటమ్ తీసుకున్నాం, ఫైవ్ ల్యాక్స్కి టెన్ పర్సెంట్ ఇస్తాం, అంటే స్టేట్ టైం ఫిఫ్టీ థౌసండ్ తగ్గిపోతుంది కదా.
ఎంత?
టెన్ టెన్ పర్సెంట్ కదా మేడం, ఐదు లక్షలు అంటే యాభై వేలు తగ్గిపోతుంది.
టెన్ పర్సెంట్ యాభై వేలు యాభై వేలు తగ్గుతుంది.
అది యాభై వేలు ప్లస్ కంపెనీ ఇచ్చిన thirty thousand, almost eighty thousand.
కాదు సార్, ఇప్పుడు మామూలుగా Ornament మీద కూడా ఇప్పుడు ఎయిటీన్ వేస్టేజ్ తీసేస్తున్నారు.
డీలర్స్గా ఉన్నారు.
అందరికీ అవైలబుల్ గా తీసుకొస్తున్నారు కాబట్టి
యా, ఫస్ట్ వీళ్ళు డైమండ్ డీలర్స్గా ఉన్నారు, డైమండ్ డీలర్స్గా ఉన్నారు. ఇన్ కేస్ పిఎంజే మీ తనిష్క్ కూడా డెలివరీ చేస్తుంది. అదే తనిష్క్ లక్ష యాభై వేలు అమ్ముతుంది. వీళ్ళు ఎందుకంటే ఫస్ట్ నుంచి డైమండ్ డీలర్స్గా ఉన్నారు, స్టోర్స్ పెట్టక ముందు, రిటైల్లోకి రాకముందు వీళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి తక్కువ దొరుకుతుంది అక్కడ నుంచి. బయట వాళ్ళకి ఏంటంటే ఒక చేతి నుంచి వచ్చి ఇంకో చేతికి వచ్చేసరికి అది మారుతూ ఉంటుంది ప్రైస్. ఆ ప్రైస్ని బట్టి వాళ్ళు ఒక ప్రైస్ ఫిక్స్ చేసుకుంటారు. మనకేంటంటే మనకి డైరెక్ట్గా తక్కువ దొరుకుతుంది కాబట్టి డైమండ్ డీలర్స్గా ఉన్నారు స్టార్టింగ్ నుంచి వీళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి, అందువల్ల మన దగ్గర తక్కువ ప్రైస్ ఉంటుంది. అదే రీజన్, ఏం లేదు. అండ్ ఇంకో వన్ మోర్ థింగ్, మనకు నాకు తెలిసి మన ఇక్కడ రిటైల్ హైదరాబాద్లో డైమండ్ చెకింగ్ మిషనే లేదు. ఎక్కడైనా ఎనీ కంపెనీ మీరు చూసుకోండి, అడగండి ఉందేమో.
మీ దగ్గర ఉంది కదా.
మన దగ్గర వచ్చేసి డైమండ్ చెకింగ్ మిషన్ ఉంది. మీకు డౌట్ ఉంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో డైమండ్ చెక్ చేసుకోవచ్చు వచ్చి, అది న్యాచురలా రియలా కాదా అని.
మీ దగ్గర కొంత.
ఎన్ని జ్యువెలరీ బయటవైనా చెక్ చేసుకోవచ్చు.
ఇదండి సంగతి. వాళ్ళ షాప్లో డైమండ్స్ మైన్ అది ఆఫర్స్ ఉన్నాయంట. స్కీమ్ కట్టినా బా బాగా బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నారు. అక్కడ జరిగింది వీడియో తీసి మాత్రమే నా ఛానల్లో షేర్ చేశాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అంతేనండి ఈ video. Watch my next video. Bye అండి.